మనకు ఉన్న ఈ పది ఇంద్రియాలు మన ఆధీనంలో ఉండవు, మన ఆధీనంలో ఉండవు. మీరే కాదు, ఎవరి ఆధీనంలో కూడా ఉండవు. కానీ దేవుడు చెప్తున్నాడు, మన జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను కంట్రోల్ చేసే శక్తి పరిశుద్ధాత్మ దేవుని చేతిలో ఉంది. హల్లెలూయా. ఎవరి చేతిలో? నీ చేతిలో లేదు, నీ చేతిలో లేదు. ఈ మాట ఎవరికి చెప్తున్నాడు తెలుసా? అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు. ఎవరికి? తిమోతి ఎవరు? యవనస్తుడు. ఎవరండి? యవన కాలములోనే కంట్రోల్లో ఉండాలి వీటిని. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? యవన కాలంలో ఇష్టానుసారం వదిలేస్తారు వీటిని. అరే వయసులో ఉన్నప్పుడే రా ఏదైనా చేయాలి. ఏంటంట? ఆ వయసులో ఉన్నప్పుడే ఏదైనా చేయాలంట. వయసులో ఉన్నప్పుడే చూడాలి, వయసులో ఉన్నప్పుడే తినాలి, వయసులో ఉన్నప్పుడే వినాలి, వయసులో ఉన్నప్పుడే తప్పుడు పనులు చేయాలి, వయసులో ఉన్నప్పుడే తప్పుడు స్థలాలకు వెళ్ళాలి, వయసులో ఉన్నప్పుడే పాపపు ఇచ్చలు నెరవేర్చుకోవాలి, వయసులో ఉన్నప్పుడే సుఖపడాలి. కానీ ఆ వయసులో ఉన్న యవనస్తుడైన తిమోతితో అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు, నీ ఇంద్రియాలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉండాలి? అందుకని నేను పరిశుద్ధాత్మ దేవుని కోరుకోండి అని అంటాను. పరిశుద్ధాత్మ దేవుని కోరుకోవాలి. ఒక పాట ఉంటది, పరిశుద్ధాత్మను గోరుము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము, జీవమా యేసు ప్రభుని పేరట వేడుము.